చూసావు కదా టైగర్, ఇష్టమైన ఆడదంటే సరసం ఇలానే ఉంటుంది.
నేను వచ్చింది ఎక్కడికి బేబీ వెళ్తున్నావు? నేను వచ్చింది నేను పంపించడానికి కాదు.
మరి ఇక్కడ నుంచి మర్యాదగా వెళ్ళు, లేదు అంటే అరిచి గోల చేశానంటే పోలీసులు నిన్ను సెల్లో వేస్తారు.
పోలీసులు వచ్చే గ్యాప్ చాలు బేబీ, నిన్ను నా సొంతం చేసుకుంటారా?
ఏ టైగర్, ఆడవాళ్ళ మీద కాదు కాదు నీ ప్రతాపం. దమ్ముంటే నాతో ఢీకొను.
రే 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 పోరా, నువ్వు మంచి మూడ్లో ఉండగా వచ్చి ఊరంతా పాడు చేసావు.
నీలాంటి విశ్వనాథుడు పోలు పీకటానికి ఈ కథనంలో పెట్టిన భరతం రా.
నీలాంటి విప్లవ సింహాలు నాలాంటి రౌడీ సింహాన్ని ఏమీ చేయలేవురా.
ఆడవాళ్ళ జోలికి వస్తే అడ్డు తొలగించడమే కానీ అడ్డు తప్పుకోవటం ఈ భరత హిస్టరీలోనే లేదు.
రే అతిగా మాటలు మాట్లాడ మాకు. రుద్ర నాకు కపాలి లాంటి పెద్ద పెద్ద రౌడీలే నా చేతుల్లో ఉన్నారా. నేను అంటే నిన్ను నరికి కర్నూలు కొండారెడ్డి బోర్డు దగ్గర ఏలాడదీస్తారు. అదే టైగర్.
నువ్వు ఎవడైతే నాకేంటి గొట్టం, నీలాంటి రౌడీలు ఎదిరించడానికి గుండె ధైర్యం కావాలి. నీలాంటి రౌడీ నాయకుల్ని వేరేయటానికి, కలుపు మొక్కలు వేరేయటానికి ఈ భరత కథనంలో పెట్టిన భరతం రా.
రే మా అన్న కవాలి చిన్న పదనరా, నీ సంగతి తర్వాత వచ్చి తెలుస్తా.
చాలా thanks అండి, సమయానికి దేవుళ్ళు వచ్చి నన్ను రక్షించారు. మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
దాన్నే ఉంది మేడం, సాటి ఆడవాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవటం దానిలో తప్పే ఉంది.
అవునండి, ఆడపిల్ల ఒంటరిగా నడి రోడ్డు మీద కనిపిస్తే చాలు బాగా అల్లరి చేయడం ఈ కాలం కుర్రోళ్ళకి బాగా అలవాటైపోయింది. సరేనండి, నాకు టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను. ఈసారి వచ్చినప్పుడు మీ గురించి చెప్పండి.
చందమామ కన్నుకొట్టె సందెవేళ, సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేళ, మంచి కాడుంది రావే పంచదార మా పటేళ, తోడు పెట్టేసుకుంటా పొంగులన్నీ పాలవేళ.
అందమంతా ఆరబెట్టి బయట జారి, కోడిగాలి కొట్టగాలి కొక్కజారి, పడలేని ఆరాటం.
చందమామ కన్నుకొట్టె సందెవేళ, సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేళ,
మంచి కాడుంది రారా పంచదార మా పటేళ, తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాల వేళ.
జాజి మల్లి మనసు నీకు చల్లుకుంటా, కొత్త నాగమల్లి తీగలాగా అల్లుకుంటా,
వాలింది పొద్దు
వడ్డించు ముద్దు
తప్పులన్నీ చేసుకున్నా ఒప్పుకుంటా, నువ్వు తప్పుకుంటే తిప్పలెత్తి తిప్పుకుంటా.
కౌగిలిలో పట్టు,
కవ్వింత కొట్టు
నిష కళ్ళ నీడలో హుషారైన ఓ కళ,
రసాలమ్మ కోనలో పసందైన కల చలితీరాయి సాయంత్రం. చందమామ కన్ను కొట్టే సందె వేళ, సిగ్గుమల్లె పూలు పెట్టే చీకటేళ,
మంచకాడుంది రావే పంచదార మా పటేళ.
తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాల వేళ.
మొక్కజొన్న తోట కాడ మొక్కుకుంటా, పాల బుగ్గలోని మొగ్గలన్నీ ఇచ్చుకుంటా.
జాబిల్లి జంట
జాగారమంట,
చీరకున్న సిగ్గులన్నీ దోచుకుంటా, నీకు బిర్రు పట్టు రెక్కలెత్తి చూసుకుంటా.
శ్రీ కంచి పట్టు
స్త్రీ కన్ను కొట్టు.
హాయ్ గులాబీల తోటలో కులాసాలు పండని.
పెదలమ్మ పేటలో పదాలెన్నో పాడని చిలకమ్మ నీ కోసం.
చందమామ కన్నుకొట్టె సందెవేళ,
సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేళ,
మంచి కాడుంది రారా పంచదార మా పటేళ.
తోడు పెట్టేసుకుంటా పొంగులన్నీ పాలవేళ.
అందమంతా ఆరబెట్టి బయట జారే
తోడగాలి కొట్టగానే కోకసారి.
పడలేని ఆరాటం.